అంటే ఒక వ్యక్తి ఉన్నాడు మరియు అతను కదలలేకపోతున్నాడు అంటే, లేదా అతనికి ఏదైనా గాయమైంది, లేదా వెన్ను నొప్పి ఉంది. అందువల్ల ఈ అన్ని లక్షణాలు అతనికి త్వరలో పారాలైజ్ అవ్వవచ్చు అని సూచిస్తున్నాయా? చూడండి, paralysis అనే పదాన్ని ముందుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. Paralysis అంటే శరీరంలోని ఏదైనా అవయవం పనిచేయడం ఆగిపోవడం, అది ఏ కారణం వల్ల అయినా. అది మీ స్పైనల్ కార్డ్ గాయంతో కావచ్చు, తల గాయంతో కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్తో కావచ్చు, లేదా ఏదైనా కారణం వల్ల ఏదైనా శరీర భాగం పనిచేయకపోతే అది paralysis. ఇప్పుడు paralysis గురించి మాట్లాడితే, పారాలిసిస్లో ప్రధాన కారణం బ్రెయిన్ స్ట్రోక్, అంటే మెదడులో ఏదైనా రక్తస్రావం లేదా మెదడులో ఏదైనా రకమైన హేమరేజ్ జరగడం. దానిని మీరు నరాల పగుళ్లుగా కూడా పిలవవచ్చు. అందువల్ల మెదడులోని భాగం పనిచేయడం ఆగిపోతుంది.